Hi hello welcome to A R K T V Telugu. నగ్న పురుషుల పండగ ఎక్కడో తెలుసా? japan లోని ప్రధాన మతాల్లో షింటోయిజం ఒకటి. ఈ మతం వాళ్ళు ప్రకృతిని ఆరాధిస్తుంటారు. వీళ్ళు విచిత్రమైన వేడుకలను జరుపుకుంటుంటారు. ఈ మతానికి చెందిన ప్రఖ్యాత పుణ్యక్షేత్రం పేరు కొనోమియా. ఇది japan లోని ఐచి ఫ్రిచెస్ ప్రాంతంలో ఉన్న ఇనజావా పట్టణంలో ఉంది. ఈ పుణ్యక్షేత్రం ఆధ్వర్యంలో ఏటా Hadaka Matsuri అనే వేడుకను నిర్వహిస్తూ ఉంటుంటారు. దీన్నే ఇంగ్లీష్లో naked man festival అని పిలుస్తూ ఉంటారు. పేరులో ఉన్నట్టుగా ఇందులో పురుషులంతా నగ్నంగా అంటే నేకెడ్గా పాల్గొంటారు. దాదాపు పదహారు యాభై ఏళ్ల నుంచి ఈ ఉత్సవం japan లో జరుగుతుందని చెప్తుంటారు. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండున జరగనున్న naked man festival చాలా స్పెషల్గా జరగనుందని చెప్పుకోవచ్చు. ఈసారి ఒక కొత్త మార్పును అందరూ చూడబోతున్నారని తెలుస్తుంది. అదేమిటంటే ఈ దఫా naked మ్యాన్ ఫెస్టివల్లో పాల్గొనడానికి తొలిసారిగా నలభై మంది మహిళలను షింటో మత పెద్దలు అనుమతిచ్చారట. దాదాపు పదివేల మంది పురుషులు నగ్న స్థితిలో పాల్గొనే ఈ వేడుకల్లో నలభై మంది మహిళలు ఏం చేస్తారని ఆలోచిస్తున్నారా? ఈ నలభై మంది మహిళలు పూర్తిగా దుస్తులు ధరించి ఉంటారు. సాంప్రదాయ హ్యాపీ కోట్లలో వారు పుణ్యక్షేత్రానికి వస్తారు. వెదురు గడ్డిని గుడ్డలో చుట్టి పుణ్యక్షేత్రంలోకి తీసుకెళ్లాల్సిన నైజాస అనే ఆచారంలో ఈ మహిళలు పాల్గొంటారని పుణ్యక్షేత్ర వర్గాలు తెలిపాయి. కొనోమియా పుణ్యక్షేత్ర Hadaka Matsuri వేడుక నిర్వాహక కమిటీ అధికారిక మిత్సుగా కటమయా మాట్లాడుతూ, కరోనా మహమ్మారి కారణంగా మేము గత మూడు సంవత్సరాలుగా పండుగని నిర్వహించలేకపోయాము. కాబట్టి ఈ వేడుకల్లో పాల్గొంటామంటూ మాకు మహిళల నుంచి పెద్ద ఎత్తున అభ్యర్థనలు వచ్చాయని తెలిపారు. అందువల్లే వారికి ఈసారి ఫెస్టివల్లో పాల్గొనే ఛాన్స్ ఇచ్చామని వెల్లడించారు. అలాగే గతంలో కూడా మహిళలు ఈ వేడుకల్లో పాల్గొనడంపై బ్యాన్ ఉండేదని వివరించారు. అయితే మహిళలే స్వచ్ఛందంగా ఈ వేడుకకు దూరంగా ఉండేవారని, ఈసారి మహిళలు ఫెస్టివల్లో పాల్గొనేలా మేం చేసిన ప్రకటనపై కూడా మహిళలు సంఘాలు హర్షం వ్యక్తం చేశాయని ఆయన వివరించారు. Hadaka Matsuri వేడుకల్లో అంటే naked man festival భాగంగా ఆలయ పూజారి చిన్నపాటి వంద కర్ర దుంగలను ఆలయ ప్రాంగణంలో విసిరేస్తారు. వాటిలో నుంచి రెండు లక్కీ స్టిక్స్ను వెతికి వెతికి తీసుకోవడానికి పదివేల మంది నగ్న పురుషులు దీంట్లో పోటీ పడతారు. ఒకరినొకరు తీసుకోకుంటే ఆలయ ప్రాంగణంలో పరుగులు తీస్తారు. వీటిలో లక్కీ స్టిక్ని గుర్తించి తీసుకునే వ్యక్తిని షిన్ ఒటోకో అని పిలుస్తారు. ఈ లక్కీ స్టిక్ను పట్టుకున్న వారిని ఈ ఏడాది లక్ వర్తిస్తుందని వాళ్ళంతా నమ్ముతారు. ఈ ఈవెంట్లో పాల్గొనడానికి ముందు పురుషులంతా నగ్నంగా మారి గడ్డకట్టే చల్లటి నీటిలో స్నానం చేస్తారు. ఈ పోటీలో తీవ్ర తొక్కిసలాట కారణంగా ఎంతోమందికి గాయాలు కూడా అవుతుంటాయి. ఇది నగ్న పురుషుల పండగ. దీనిపై మీ కామెంట్స్ కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.